ట్యాపింగ్ వ్యవహారంలో తవ్వే కొద్దీ కొత్త విషయాలు బయటపడుతూనే ఉన్నాయి. ఓఎస్డీ ప్రభాకర్ రావు ఆదేశాలతోనే ప్రతిపక్ష నేతల ఫోన్లు ట్యాపింగ్ చేసినట్టు ప్రభాకర్ రావు తెలిపారు. నల్గొండ ఎస్పీగా పనిచేస్తున్న సమయంలో ప్రణీత్ రావుతో ప్రభాకర్ రావుకు పరిచయం ఏర్పడింది. ప్రణీత్తో పాటు మరికొందరిని ఎస్ఐబికి తీసుకెళ్లారు ప్రభాకర్ రావు. 2017లో విదేశీ పర్యటనకు వెళ్లొచ్చారు ప్రభాకర్ రావు బృందం. ఇజ్రాయెల్ నుంచి హై ఎండ్ నిఘా పరికరాలు కొనుగోలు చేసింది Praneeth Rao టీం. సూట్ కేసులో పట్టే అధునాతన పరికరాన్ని తెచ్చారు. ఆ పరికరాలకు టార్గెట్ చేసిన వ్యక్తుల ఫోన్లను 300 మీటర్ల దూరం నుంచే ట్యాప్ చేసే సామర్థ్యం ఉంది. 2018 నుంచి పూర్తి స్థాయిలో ప్రతిపక్ష నేతలపై నిఘా పెట్టించారు ప్రభాకర్ రావు. రేవంత్ కుటుంబ సభ్యులు, బంధువులపై కూడా నిఘా పెట్టారు. రేవంత్తో మాట్లాడిన వారి వివరాలన్నీ వెంటనే గత ప్రభుత్వంలోని ముఖ్యులకు చేరవేశారు ప్రభాకర్ రావు. ప్రతిపక్ష నేతలతో పాటు డిపార్ట్మెంట్లోని ఉన్నతాధికారులు, బీఆర్ఎస్ నేతల ఫోన్ సంభాషణలు కూడా Praneeth Rao టీం వినింది. Praneeth Rao విచారణలో సంచలన విషయాలు వెలుగులోకి వస్తూ ఉన్నాయి. ఇదే అంశానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రవి అందిస్తారు ఫోన్లో. రవి, లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి రవి?
ఉదయశ్రీ, ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఇద్దరు అడిషనల్ ఎస్పీలను పోలీసులు కొద్దిసేపటి క్రితమే అరెస్ట్ చేసినట్లుగా తెలుస్తోంది. 8 గంటల పాటు సుదీర్ఘంగా బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్ లో అధికారులు విచారించారు. ఆ తర్వాత వాళ్ళిద్దరిని అదుపులోకి తీసుకున్నారు, అరెస్ట్ కూడా చేసినట్లుగా తెలుస్తుంది. అరెస్టును మాత్రం అధికారికంగా ఇంకా ధృవీకరించాల్సి ఉంది. అయితే ప్రణీత్ రావును 7 రోజుల పాటు విచారించినటువంటి పోలీసులు ఈ 7 రోజుల్లో సంచలన విషయాలను కూడా Praneeth Rao బయటపెట్టాడు. ఉన్నతాధికారుల ఆదేశాల మేరకే తాను ఫోన్ ట్యాపింగ్ కు పాల్పడినట్లుగా కూడా చెప్పాడు. ఆ ఉన్నతాధికారుల పేర్లను కూడా బయటపెట్టాడు. ఇంటెలిజెన్స్ చీఫ్ ప్రభాకర్ రావుతో పాటు మరో ఇద్దరు అధికారులు భుజంగరావు, తిరుపతన్న ఇద్దరి పేర్లను కూడా చెప్పాడు. నిన్న ఈ ఉన్నతాధికారుల పేరు ఎవరైతే పోలీసు Praneeth Rao బయట పెట్టాడో వాళ్ళ ఇళ్లలో Praneeth Rao ఇచ్చినటువంటి సమాచారం మేరకు ఇళ్లలో సోదాలు కూడా జరిపారు. భుజంగరావుతో పాటు తిరుపతన్న ఇద్దరిని కూడా విచారణకు హాజరవ్వాలి అని చెప్పి నిన్ననే నోటీసులు కూడా సర్వ్ చేశారు. వాళ్ళిద్దరూ బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్ లో విచారణకు కూడా హాజరయ్యారు. వాళ్ళిద్దరిని 8 గంటల పాటు సుదీర్ఘంగా విచారించారు. పూర్తిగా ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో Praneeth Rao ఇచ్చినటువంటి స్టేట్మెంట్ అంతా కూడా భుజంగరావు, తిరుపతన్న ముందుంచారు. పక్కా ఆధారాలన్నీ కూడా పూర్తిగా లభించడంతో వాళ్ళిద్దరిని అదుపులోకి తీసుకుని అరెస్ట్ కూడా చేసినట్లుగా తెలుస్తోంది. అయితే Praneeth Rao ముందు నుంచి చెప్తూ వచ్చాడు, తను కస్టడీలో ఉన్నప్పుడు 2 రోజుల పాటు విచారణకు సహకరించకపోయినప్పటికీ పూర్తిగా Praneeth Rao నుంచి స్వాధీనం చేసుకున్నటువంటి హార్డ్ డిస్క్లు కానీ, పెన్ డ్రైవ్లు కానీ, తాను నడిపించినటువంటి ఫోన్ ట్యాపింగ్ కోసం క్రియేట్ చేసుకున్నటువంటి వ్యవస్థనంతా, దానికి సంబంధించిన ఆధారాలన్నీ Praneeth Rao ముందుంచడంతో ఉన్నతాధికారుల ఆదేశాల మేరకే తాను ఈ ట్యాపింగ్ కు పాల్పడ్డాను అని చెప్పి, ముఖ్యంగా భుజంగరావు, తిరుపతన్న ఇద్దరే ఆదేశాల మేరకే Praneeth Rao ట్యాపింగ్ చేసినట్లుగా కూడా తెలుస్తుంది. అటు ప్రస్తుతం సీఎంగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి సోదరులు, రేవంత్ రెడ్డి బంధువుల ఫోన్లను ట్యాప్ చేయడమే కాకుండా కాంగ్రెస్ నేతలు, బీఆర్ఎస్ లో ఉన్నటువంటి కొంతమంది ముఖ్య నేతలు, వ్యాపారస్తులు వీళ్ళందరి ఫోన్లను ట్యాప్ చేసినట్లుగా అయితే ప్రస్తుతానికి పోలీసులు విచారణలో గుర్తించారు. అయితే ఉన్నతాధికారులు ఇచ్చినటువంటి నెంబర్లను మాత్రమే Praneeth Rao నేను ట్యాప్ చేశాను అని చెప్తున్నాడు. మరి ఇప్పటివరకు తను కస్టడీలో విచారణలో చెప్పినటువంటిది కూడా అదే. మరి భుజంగరావు అదేవిధంగా తిరుపతన్నకు ఈ నెంబర్లు ఎవరు ఇచ్చారు? లేకపోతే వీళ్ళే Praneeth Rao ద్వారా ఆ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారాన్ని నడిపించారా? లేకపోతే భుజంగరావుకు అదేవిధంగా తిరుపతన్నకు ఇంకెవరైనా నెంబర్స్ పంపించి ఫోన్ ట్యాపింగ్ చేయించారా అనే వివరాలు అయితే ఇంకా తెలియాల్సి ఉంది. ఆ ఇద్దరును అరెస్ట్ చేసిన తర్వాత వాళ్ళను కూడా విచారించి కస్టడీలోకి తీసుకొని విచారించిన తర్వాత పూర్తి వాస్తవాలు కూడా బయటకు వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. ఇప్పటి వరకు Praneeth Rao చెప్పినటువంటి వివరాల ప్రకారము, Praneeth Rao ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ప్రకారం ఈ ఇద్దరిని అదుపులోకి తీసుకున్నప్పటికీ Praneeth Rao ఇప్పటికే అటు ప్రభాకర్ రావు, ఇంటెలిజెన్స్ చీఫ్ గా ఉన్నటువంటి ప్రభాకర్ రావు పేరును కూడా చెప్పాడు. కాబట్టి ప్రభాకర్ రావే భుజంగరావు అదేవిధంగా తిరుపతి అన్నలకు నెంబర్లు ఇచ్చి ట్యాపింగ్ చేయించాడా, లేకపోతే మరికొక బీఆర్ఎస్ నేతలు ఎవరైనా వీళ్లకు నెంబర్స్ ఇచ్చి ట్యాప్ చేయించారా, లేకపోతే ఈ ముగ్గురు ఉన్నతాధికారులు ఇచ్చినటువంటి నెంబర్సే కాకుండా ఈ ముగ్గురు కూడా వ్యక్తిగతంగా ఎవరైనా ఫోన్లను ట్యాప్ చేసి డబ్బులు దండుకోవడానికి కూడా వాడుకున్నారనే దానిపైన కూడా ఇంకా స్పష్టత రావాల్సి ఉంది. అయితే ఇప్పటివరకు వాళ్ళు ఇజ్రాయెల్ నుంచి కూడా కొన్ని ప్రత్యేకమైనటువంటి సాఫ్ట్వేర్లను కొనుగోలు చేసినట్లుగా తెలుస్తుంది. ఎందుకంటే ఫోన్ ట్యాపింగ్ చేయాలి అంటే కొన్ని సాఫ్ట్వేర్లను వీళ్ళు కొనుగోలు చేయాల్సి ఉంటుంది, కొన్ని మాల్వేర్స్ కూడా వీళ్ళు సిస్టమ్స్ లో ఇన్స్టాల్ చేయాల్సి ఉంటుంది. వీటన్నిటిని కూడా ఇజ్రాయెల్ నుంచి కొనుగోలు చేసినట్లుగా తెలుస్తుంది. ముఖ్యంగా అటు నక్సలిజం కానీ లేకపోతే టెర్రరిస్ట్ యాక్టివిటీస్ ను ఐడెంటిఫై చేసేందుకు ఉపయోగించేటటువంటి మెకానిజం అంతా కూడా ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో Praneeth Rao అండ్ టీం ఉపయోగించినట్లుగా తెలుస్తుంది. మొత్తంగా Praneeth Rao ఒక సామ్రాజ్యాన్ని సృష్టించాడు. మొత్తం ఒక 17 కంప్యూటర్లను ఏర్పాటు చేశాడు. దీనికోసం 50 మందికి పైగా ఒక ప్రత్యేక సిబ్బందిని, ప్రైవేట్ సిబ్బందిని కూడా నియమించుకున్నాడు. 3 షిఫ్ట్ల వారీగా ఈ సిబ్బందిని అంతా కూడా తాను ఫోన్ ట్యాపింగ్ కోసం ఉపయోగించినట్లుగా తెలుస్తుంది. ఇందులో కానిస్టేబుల్ స్థాయి నుంచి కూడా వ్యక్తుల ఇన్వాల్వ్మెంట్ ఉన్నట్లుగా తెలుస్తుంది. దీంతో Praneeth Raoను 7 రోజుల పాటు విచారించినటువంటి పోలీసులు ఇప్పుడు భుజంగరావుతో పాటు తిరుపతన్నను కూడా అరెస్ట్ చేసిన తర్వాత ఇందులో ఇంకా ఎవరైనా అధికారుల పాత్ర ఉందా, లేకపోతే కింది స్థాయి సిబ్బంది పాత్ర ఏ విధంగా ఉంది, అక్కడ నియమించుకున్నటువంటి ప్రైవేట్ సిబ్బందిగా చెప్తున్నటువంటి వ్యక్తుల్లో ఉన్నటువంటి కానిస్టేబుల్ మేరకు ఉండే అధికారులను కూడా ఈ పోలీసులు విచారించాలని చెప్పి భావిస్తా ఉన్నారు. మరి Praneeth Rao కస్టడీ కూడా ఈరోజు 7వ రోజు, ఈ రోజు సాయంత్రానికే ముగియాలి. కానీ ఎప్పుడైతే కస్టడీ కోరారో ముందుగానే స్పెషల్ పర్మిషన్స్ తీసుకున్నారు. Praneeth Raoను 7వ రోజు 24 గంటల పాటు కూడా విచారించే విధంగా వాళ్ళు పర్మిషన్ తీసుకున్నారు, కోర్టు అనుమతి తీసుకున్నారు. కాబట్టి ఈ రోజు 5 వరకు కాకుండా ఈ రోజు అర్ధరాత్రి వరకు కూడా విచారించనున్నారు. రేపు సండే కాబట్టి కోర్టు ఉండదు. రేపు మ్యాజిస్ట్రేట్ ఇంటి వద్ద పర్మిషన్ తీసుకొని అక్కడ హాజరుపరుస్తారు. మరి వీళ్ళిద్దరి అరెస్టును కూడా ఒకవేళ అధికారికంగా ప్రకటిస్తే వీళ్ళని కూడా కస్టడీలోకి తీసుకొని విచారిస్తామని చెప్పి కస్టడీ పిటిషన్ కూడా వేసే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా భుజంగరావుతో పాటు తిరుపతన్నల పాత్ర ఎక్కువగా ఉందని చెప్పి కూడా గుర్తిస్తా ఉన్నారు. భుజంగరావు, తిరుపతన్న, అదేవిధంగా Praneeth Rao ఈ ముగ్గురు కలిసే ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో కీలకంగా ఉన్నారని ఇప్పటివరకు విచారణలో తేలింది. కాబట్టి ఈ భుజంగరావు, తిరుపతన్నలకు ఇంకొక పై అధికారి నుంచి ఏమైనా ఆదేశాలు వచ్చాయా, ఎవరు ఈ నెంబర్స్ ఇచ్చారు, ఎవరు ఇచ్చినటువంటి నెంబర్స్ ను వీళ్ళు ట్యాపింగ్ చేశారు అనే దానిపైన అయితే వీళ్ళు విచారించే అవకాశం ఉంటుంది. ఇప్పటి వరకు Praneeth Rao 7 రోజుల పాటు కస్టడీలో ఇచ్చినటువంటి విచారణలో ఇచ్చినటువంటి వివరాల ప్రకారం భుజంగరావు, తిరుపతన్నలను అయితే ప్రస్తుతానికి పోలీసులు అరెస్ట్ చేసినట్లుగా తెలుస్తుంది. ఇంకా అధికారికంగా మాత్రం వెల్లడించాల్సి ఉంది.
Right, thanks for the updates Ravi.